హాయ్ హలో, నేనండి మీ tiktoksureshని. చూడండి, మా పొలం ప్రస్తుతానికి చూస్తున్నా ఉన్నాం. ఇది ఎక్కడ కాదు, మా సిరిపురం గ్రామంలో మా పొలం మొత్తం కూడా గాలికి మొత్తం కూడా నేలపాలైపోయింది. చూడండి, రైతన్న నూట ఇరవై రోజుల ప- కష్టకాలంలోని ఈ పంట పండిస్తే నేలపాలైపోయింది. రైతుని ఆదుకున్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ రైతుకి రైతుల గురించి పోవటం తప్ప ఎక్కడ మనం చెప్పుకో చెప్పుకోనవసరం లేదు. చూస్తూనే ఉన్నాం. కొన్ని వేల సినిమాలు తీస్తారు, కొన్ని కొన్ని సినిమాలు తీస్తూనే ఉంటారు. రైతులు గొప్ప వాళ్ళని తీస్తారు. కానీ ఎక్కడ రైతన్నకి జరిగిన ఎక్కడిది దాఖలా లేవు. కాబట్టి మనం చూస్తూనే ఉన్నాం. మనం రైతన్న ఎంతో కష్టపడి ఈ పంట పండిస్తూ ఉంటాడు. నూట ఇరవై రోజులలో రేత్రింబగలు కష్టపడి పొలాల దగ్గరికి వచ్చి ఆ పొలానికి కష్ట సేవలు చేస్తూ ఉంటాడు. ఆఖరికి వచ్చేసరికల్లా ఇలా నేలపాలవుతుంది. కానీ కన్నీరు మున్నీరు పెట్టుకోవాల్సి వస్తుంది రైతన్న. అక్కడ మందుల షాపులకి వెళ్తే మందులకి ఇబ్బందిగా రేట్లు పెంచేస్తున్నారు. వడ్లు కొద్దిగా చే కొద్ది గొప్ప చేతికొచ్చిన పంటను తీసుకుపోయి మిల్లులకు అమ్ముకోవటానికి పోతే వాటికి సరైన గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నాయి ప్రభుత్వాలు. ఇంకా వెనకబడి ఎందుకు ఎన్ని చూపు చూస్తున్నాయో అర్థం కావట్లేదు. ఈ రైతన్నకి ఎందుకు ఇంత తక్కువగా చూస్తున్నాయని ఏం అర్థం కావట్లేదు. దయచేసి ఈ ప్రభుత్వాలకు ఏ విధంగా మేము గుణపాఠం చెప్పాలో ఏం అర్థం కావట్లే. చూడొచ్చు, మా ప్ర ప్రస్తుతానికి మా పరిస్థితి అతి దారుణమైన పరిస్థితికి వచ్చింది. చిన్న చిన్న రైతన్న చిన్న చిన్న వాళ్ళు కూడా చిన్న నిరుపేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పంట పొలాలు చేసుకుంటూ బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఇలా ఈ కౌలు చేస్తూ ఇలాంటి పొలా పొలాలు ఆగమైపోయినాయి. చూడండి, నేలపాలైంది మొత్తం కూడా. అవి ఇంకా చేతికి రావడానికి ఇరవై రోజులు టైం ఉంది, అయినా పచ్చగింజ మీదనే మొత్తం కూడా నేలపాలైపోయింది. రైతన్న పరిస్థితి అతి దారుణంగా ఉంది. దయచేసి ప్లీజ్ సపోర్ట్.